తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ వరంగల్ జిల్లా అధ్యక్షునిగా దుబ్బా శ్రీనివాస్ ఎన్నికయ్యారని రాష్ట్ర కార్యదర్శి వంగేటి అశోక్ అన్నారు. వరంగల్ జిల్లా తూర్పు నియోజకవర్గంలోని బీట్ బజార్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి రాష్ట్ర కార్యదర్శి వంగేటి అశోక్ ముఖ్య అతిథిగా హాజరై దుబ్బ శ్రీనివాస్ కి జిల్లా అధ్యక్ష పదవి నియామక పత్రం అందజేశారు.
బైలాస్ రూల్స్ ఉంటాయి. ఇక్కడ 100 సంవత్సరాల చరిత్ర గల ఆర్యవైశ్య మహాసభ తెలంగాణ ఆ కోణంలో ఆ ప్రక్రియలోని భాగంగా ఇక్కడ కూడా వరంగల్లో, ఎందుకంటే ఆ రెవెన్యూ డివిజన్స్ ఉంటాయి. నర్సంపేట రెవెన్యూ డివిజన్ ఒకసారి, వరంగల్ రెవెన్యూ డివిజన్ ఒకసారి వస్తుంది. వరంగల్ జిల్లా అయినందుకు గాను వరంగల్ రెవెన్యూ డివిజన్కి ఇవ్వడం జరిగింది. ఇంకా ఒక నలుగురు ఐదుగురు పోటీతత్వంలో కూడా ఉండే వారి చాకచక్యంతో వాస్తవంగా ఏంటంటే ఒకటో రెండో పేర్లు కూడా చెప్పాలి మీకు. గారు, సీతారాం గారు, ఇంకా ఒక ఐదారుగురు పోటీకి ఉండే. ఆ పోటీలో భాగంగా దుబ్బా శ్రీను గారు వాస్తవ మానవ ప్రయత్నం చేసి వారు ఆ పోటీలను సంబంధించిన విధి విధానాలలో వారితో కాంప్రమైజ్ చేసుకుంటూ ముందుకు కొనసాగిండే తప్ప ఎవరి ప్రమేయం లేదు, ఎలాంటి రాజకీయ ఒత్తిళ్లు లేవు, ఎలాంటి పనులు కూడా లేవు. కాబట్టి ఏకగ్రీవ నామినేషన్ పడ్డది, ఏకగ్రీవంగా చేయడం జరిగింది. అంతే తప్ప ఇక్కడ ఉన్న పరిస్థితులను దృష్టిలో పెట్టుకుంటే మళ్ళీ పిఎస్సీలను కూడా ఈరోజు డిక్లేర్ చేయాలనుకోవడం జరిగింది. పిఎస్సీలో అంటే అధ్యక్షునిగా దుబ్బా శ్రీనివాస్ గారు, జనరల్ సెక్రటరీగా గార్లపాటి నాగేంద్రబాబు గారు, నర్సంపేట నుంచి ఈసారి ట్రెజరర్గా గంధ శ్రీనివాస్ గారిని తీసుకోవడం జరుగుతుంది. ఈ పిఎస్సీలతోటి మా ఒక 1000-1500 మందితోటి మాకు తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య నాయకులు వచ్చి ఇక్కడ వీరి ప్రమాణ స్వీకారోత్సవం పెద్ద ఎత్తున కూడా చేయడం జరుగుతుంది. మళ్ళీ 2000 మందితో కార్యక్రమం ఏర్పాటు చేద్దామని కూడా అనుకున్నాం. త్వరలో.
మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ ఆర్యవైశ్య మహాసభ వరంగల్ జిల్లా అధ్యక్ష నియామక పత్రాన్ని నాకు అందజేసిన రాష్ట్ర నాయకులకి, జిల్లా నాయకత్వానికి మొత్తానికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే రాష్ట్ర అధ్యక్షులు అమరావతి లక్ష్మీనారాయణ గారి ఆదేశం మేరకు 1వ తారీఖు రోజు నామినేషన్ ప్రక్రియ, అదే రోజు జిల్లాలో ఉండబడే నాయకత్వంతో పూర్తి సహాయ సహకారాలు తీసుకుంటూ ఇక్కడ ఉండబడే రాష్ట్ర కార్యదర్శి మన అశోక్ అన్న గారి సహాయ సహకారాలతోటి ఇక్కడ ఉండబడే నాయకత్వం కూడా ఈ జిల్లాలో చాలామందికి నేను పోటీ చేయాలని చెప్పనే తపన ఉన్న వాళ్ళంతా కూడా ఏదేమైనా మనం యూనిటీగా ఉండి ఈ ఆర్యవైశ్య మహాసభను ముందుకు తీసుకుపోదామని చెప్పనే లక్ష్యంతో సహాయ సహకారాలు అందించిన శ్రీనన్న గారు కావచ్చు, అదేవిధంగా సీతారాం గారు కావచ్చు, నాగేంద్రబాబు గారు కావచ్చు, ఆర్యవైశ్య మిత్రబృంద నాయకత్వాన్ని కావచ్చు, రాష్ట్ర మహాసభ నాయకులు కావచ్చు, వాళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు అనేక బాధ్యతలు నా మీద పెరిగాయి. అందరి సహాయ సహకారాలతోటి రేపు రాబో కాలంలో జిల్లాలో ఆర్యవైశ్యుల సంబంధించిన అంశాలన్నిటి మీద కూడా నిరంతరం కృషి చేస్తూ మహాసభ పెరుగుదల కోసం, అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్నబడే ఆర్యవైశ్యులు అందరి కోసం కూడా నిరంతరం కృషి చేసే విధంగా అందరి సహాయ సహకారాలు తీసుకుని పనిచేస్తానని చెప్పడం ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు కుల సంఘాలకు రాజకీయాలకు ఎలాంటి సంబంధాలు లేవు.